ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా వరంగల్ ఓసిటీ మినీ స్టేడియంలో డివైఎస్ఓ టీవీఎల్ సత్వాని ఆధ్వర్యంలో నేటి ఉదయం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ కలెక్టర్ సత్య శారదాదేవి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన అనంతరం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రెండు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు.
నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి.
అద్భుతమైనటువంటి క్రీడా ప్రాంగణంగా చేయడంలో ఆ, మాకు వెన్నుదన్నుగా ఉంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎన్నో సంవత్సరాల సంవత్సరం నిండా ఒక వంద ప్రోగ్రామ్స్ మన దగ్గర జరుగుతాయి మేడం.
చేర్చి వెండి అరచొప్పును జతచేసి నమస్కారం. పూర్వక నమస్కారం. ఇదే.
కాకపోతే ఉన్న అందరి బిడ్డలలో చిన్న బిడ్డ మీద అమ్మ ఎంత ప్రేమ చూపిస్తుందో, మా యూత్ అండ్ స్పోర్ట్స్ మీద అటువంటి ప్రేమను మీరు చూపించి, మాకున్నటువంటి ఈ వాకర్స్ ఇది ఏదైతే ఉందో అవన్నిటికీ కూడా ఎప్పుడైతే సహాయం అని వస్తానో అప్పుడు మీకు శరణార్థి వచ్చినప్పుడు మీ యొక్క అమూల్యమైనటువంటి ఆ, సహాయాన్ని మాకు అందిస్తే మా ద్వారా ఎంతోమంది వేల మంది క్రీడాకారులకు, పిల్లలకు, యూత్కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్లో మున్ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది madam.
Happy international yoga day అనే శుభాకాంక్షలు అందరికీ చెప్తున్నారు. బట్ నా ఒపీనియన్లో యోగా అనేది మన జీవన విధానంలోనే ఉంది. ఆ, మన భారతీయ జీవన విధానంలోనే యోగా ఒక భాగం. మనం చేసే ప్రతి పనిలో యోగా అనేది ఉంది. ఓన్లీ బయట ప్రపంచానికి తెలియడం కొరకే ఇట్లాంటి ఇంటర్నేషనల్ డే అనేది పెట్టారు అనేది నేను ఆ, అనుకుంటున్నాను. సో మనం అంటే ఏంటి అనేది ఇంటర్నేషనల్గా తెలియడం కొరకు ఈ యోగా దినాన్ని మనము సెలబ్రేట్ చేయాలి అనేది ఒక పాయింట్.